Hello friends, welcome to ELIP Property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఒక ట్రిప్లెక్స్ రీసేల్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ట్వంటీ ఎకర్స్లో డెవలప్ చేసిన హెచ్ఎండిఏ అప్రూవ్డ్ విల్లా ప్రాజెక్ట్ అండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు వన్ ఫిఫ్టీ ఫైవ్ విల్లాస్ ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన విల్లా యొక్క ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. దీని యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు సిక్స్ ఎయిటీన్ స్క్వేర్ యార్డ్స్, ఆరు వందల పద్దెనిమిది గజాలండి. ఎవరైతే కోకాపేట్, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి ఈ నియర్ బై లొకేషన్లో స్పేషియస్గా మనకు ల్యాండ్ ఏరియా ఉండి విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఈ రీసేల్ ప్రాపర్టీ ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకు కమ్యూనిటీ పరంగా చూస్తే landscaping garden, children play area, walking track, club house amenities అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్ రోడ్స్ అన్నీ మనకు థర్టీ ఫీట్ రోడ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో ఒక ఫ్లోర్ ప్లాన్తో సహా క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిక్స్ ఎయిటీన్ స్క్వేర్ యార్డ్స్, ఆరు వందల పద్దెనిమిది గజాలండి ల్యాండ్ ఏరియా వచ్చేసి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ మనకు టోటల్ ఈ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి six thousand five hundred square feet, ఆరు వేల ఐదు వందల స్క్వేర్ ఫీటు. మనకు సిక్స్ బె సిక్స్ బెడ్రూమ్స్ సంబంధించిన villa, triplex villa property, ten years old. And property మన గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ అనేది, లాన్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ విల్లాకి బ్యాక్ సైడ్ మనకు సర్వెంట్ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి విల్లా ఇన్సైడ్ ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా మనకు utility space, store room provide చేశారు. అండ్ కిచెన్ నుంచి లాన్ ఏరియాలకు వెళ్ళడానికి డోర్ యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేశారండి. కిచెన్కి సంబంధించిన స్పేస్ చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ప్రీవియస్గా మనకి ఇక్కడ మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఉండేది, దాన్ని రిమూవ్ చేశారు కంప్లీట్గా. ఎవరైతే మనకు కొత్తగా ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని ఎందుకంటే రెసిడెన్షియల్గా స్టే చేసే వాళ్ళు వాళ్ళ చాయిస్కి తగ్గట్టుగా కంప్లీట్గా brand new interior wood work చేయించుకునేటట్టు option అనేది అవైలబుల్ ఉంది. ఇందులో చూడండి, మనకు స్టోర్ రూమ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ లాన్ ఏరియాకి వెళ్ళడానికి యాక్సెస్ ఈ విధంగా ఉంది. యూటిలిటీ స్పేస్ కూడా అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా మొత్తం ఫ్లోరింగ్ అంతా మనకు రెడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. పూజా గది స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు two bedrooms with attached washroom provide చేశారండి. ఒక పౌడర్ రూమ్ కూడా అవైలబుల్ ఉంది.
ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. మనం ఈవినింగ్ ఒక ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ మధ్యలో ఈ వీడియో అనేది రికార్డ్ చేశాము. యాక్చువల్లీ న్యాచురల్ వెంటిలేషన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది పౌడర్ రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది, లేదా కామన్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. దీని పక్కనే మనకు సెకండ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అండి. ఇందులో మనకి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. Clear title property. Ground ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కవర్ చేశాను. అండ్ మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అరేంజ్ చేసుకోవడానికి ప్రొవిజన్ అయితే ఉందండి, స్పేస్ అయితే. అండ్ విల్లాకి సంబంధించిన ప్రతి ఏరియా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. కోకాపేట్ లొకేషన్లో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో స్పేషియస్ విల్లా కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ చాలా పెద్ద ఫ్యామిలీ ఒకేసారి స్టే చేయొచ్చు ఇందులో. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు త్రీ బెడ్రూమ్స్, ఒక లివింగ్ ఏరియా అండ్ ఒక మల్టీపర్పస్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు విత్ అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ. దాన్ని హోమ్ థియేటర్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, బార్ కౌంటర్ సెటప్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా మీ పర్సనల్ స్పేస్కి తగ్గట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. పార్టిషన్తో షవర్ ఏరియా అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకు బాల్కనీకి యాక్సెస్ ఉందండి. అవుట్ సైడ్ నుంచి లాక్ చేశారు. మీకు ఇంకో వైపు నుంచి కవర్ చేస్తాను. బెడ్రూమ్ నుంచి మనకు సిట్అవుట్ బాల్కనీకి యాక్సెస్ ఉంది. ప్లస్ మనకి మల్టీపర్పస్ ఏరియా ఏదైతే ఉందో దీన్ని లివింగ్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. హోమ్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ లాగా స్క్రీన్ అరేంజ్ చేసుకోవచ్చు బార్ కౌంటర్ సెటప్ తోటి. అండ్ ఈ స్పేస్కి మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఈ బాల్కనీకి యాక్సెస్ బెడ్రూమ్ నుంచి ఉంది అండ్ లివింగ్ ఏరియా నుంచి కూడా అవైలబుల్ ఉందండి. అండ్ బాల్కనీ ఏరియా వచ్చేసి విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది.
ఇప్పటి వరకు మీకు త్రీ బెడ్రూమ్స్ కవర్ చేశాను. ఫోర్త్ బెడ్రూమ్ కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ మాత్రం మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేస్తారు. ఇది western option wall mounted provide చేశారండి. నెక్స్ట్ మీకు ఫిఫ్త్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఫిఫ్త్ బెడ్రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడండి, మనకు వాష్రూమ్ ఏరియా సైజ్ అనేది ఎంత ఉందో ప్రొవైడ్ చేశారు. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి. ఇప్పటి వరకు మీకు ఫైవ్ బెడ్రూమ్స్ కవర్ చేశాను. సిక్స్త్ బెడ్రూమ్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి, సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉందండి. సో మనకి కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియా ఒక బెడ్రూమ్ ఉంటుంది సెకండ్ ఫ్లోర్లో, మిగతా దాంట్లో ఓపెన్ టెర్రస్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఆ టెర్రస్ బాల్కనీ ఏరియాని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనకు సోలార్ ప్యానల్స్ తోటి ఆ పవర్ ప్రొడక్షన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు ఆ స్పేస్ని. కంప్లీట్గా మనకు విల్లాకి సంబంధించిన సీలింగ్ హైట్ అనేది మనకు స్టేర్స్ దగ్గర ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు సిక్స్త్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. కార్నర్కి వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు విల్లాకి సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఈ విల్లా ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు gated community villa projects, high rise gated community apartment projects, luxury projects locate అయి ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఇదంతా టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా టెక్స్ట్ ఫార్మాట్తో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కూడా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much.